Hi hello welcome to Santhu vlogs. మేమైతే నిన్న భాగ్యనగరం నందనవనం పార్క్ అనమాట. ఇది నారపల్లిలో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ఇక్కడ మచ్చల జింక ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఈ పార్కులో అయితే అవే ఫేమస్. అక్కడక్కడ నెమళ్ళు ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం వాకింగే ఉంటుంది. చిన్నపిల్లలకైతే గేమ్స్ కానీ అలా తీసుకొస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం వాకింగే ఉంటుంది. మచ్చల జింకలు ఉంటాయన్నమాట ఎక్కువగా ఇక్కడ ఈ పార్క్లో. మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి, చూడండి, పీస్ఫుల్గా ఉంటుంది. ఇదైతే నారపల్లి దగ్గర ఉంది. భాగ్యనగర నందనవనం పార్క్ పేరు. ఇదైతే వాకింగ్ చేసే వాళ్ళకి బెస్ట్ పార్క్ అన్నమాట. ఎప్పుడైనా సండే టైంలో ఫ్రీ ఉంటే ఫ్యామిలీ మొత్తం రావచ్చు అన్నమాట. ఇగో ఇక్కడ జింక అన్నమాట. కొమ్ములు పెద్ద పెద్దగా ఉన్నాయి. మచ్చల జింక అంటారనమాట. మొత్తం అవే ఉంటాయి అన్నమాట ఈ పార్క్లో. వాటి చర్మం మీద అన్ని మచ్చలే ఉన్నాయి. కొమ్ములు చూడండి ఎంత పెద్దగా ఉందో. అంత వాకింగే ఉంటుంది. లాస్ట్లో అయితే ఇంకా పిల్లల గేమింగ్స్ అలా కూర్చోవడానికి అలా ఉంటుంది. ఇక్కడైతే ఒక బాబు, చిన్న బాబు, ఇది రాయి అన్నమాట. దీన్ని తాంబేల్ సైజులో చేసేసారు షేప్లో. అక్కడ ఫోటో దిగుతున్నారు వాళ్ళు. ఇదైతే రాయి మీద టైగర్ వేసారనమాట డ్రాయింగ్. నేనైతే అలసిపోయాను వాకింగ్ చేయలేక. ఆఫ్టర్నూన్ వచ్చాం కదా, మార్నింగ్ అయితే వాకింగ్ చేయడానికి ఫ్రీ ఉంటుంది. ఆఫ్టర్నూన్ అయితే అలసిపోతాం అన్నమాట. అందుకని బాగా అలసిపోయాను. ఒక ప్లేస్ ఉంది, అక్కడ కూర్చున్నాను. బాగుంది, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇటు సైడ్ అయితే ఏం లేదు.
అన్ని చెట్లే ఉన్నాయి. ఇదైతే ఇంకా కూర్చున్నా చాలాసేపు ఇక్కడ కూర్చున్నాను. చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్ అయితే. ఇంకా ఇదైతే లాస్ట్, ఈ పార్క్ లాస్ట్లో అనమాట. ఇంకా ఒక రౌండ్ టైప్లో ఉంటుంది. ఇదైతే ఈ మొక్కలు ఏంటో ఈ పేరు కూడా నాకు తెలియదు, ఇదేంటిదో మరి చాలా బాగుంది. వీటి పేరు నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు కూడా ప్లేయింగ్ కానీ వస్తుంటారు, వాకింగ్ కోసం కూడా వస్తుంటారు అందరూ. ఇక్కడైతే చాలా అంటే చాలా జింకలు ఉన్నాయి. చూసారా ఎన్ని ఉన్నాయో. ఈ పార్క్ అయితే జింకలకి ఫేమస్ అన్నమాట. ఒకసారి అయితే విజిట్ చేయండి, బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఒక సైడ్ అయితే పిల్లలకి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లాగా ఉంది. మా పాప కూడా ఆడుకుంది కొంచెం సేపు, ఉయ్యాల ఊగుతున్నది. నచ్చితే లైక్ చేయండి. లాస్ట్లో కూడా జింక కనిపించింది, ఈరోజు తీశాను. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. బాయ్ అందరికీ.